M news కి స్వాగతం. MANDAPETA పట్టణం ఇరవై ఏడు వార్డు వైష్ణవి స్కూల్ సమీపంలోని శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం ఆధ్యాత్మిక శోభతో విరాళి చెల్లుతోంది. శుక్రవారం కావడంతో ఆలయ వ్యవస్థాపకులు గంధగారి కిట్టయ్య, గోవిందమ్మ పర్యవేక్షణలో అమ్మవారికి పంచామృత అభిషేకాలు, విశేష పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. విజయదుర్గ అమ్మవారి ఆలయ అర్చకులు ఉప్పు రాంబాబు ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించగా మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి నెల మొదటి శుక్రవారం నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ నెల మేకా సూర్యారావు, సత్యవతి మరియు గంధకారి తాతారావు, సత్యవతి కుటుంబ సభ్యుల సహకారంతో సుమారు నాలుగు వందల మంది భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు m_news తో మాట్లాడుతూ భక్తులు, దాతల సహకారంతో ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గంధకారి కిషోర్, బొజ్జంగి శ్రీను, నాగు, ముమ్మిన దుర్గాప్రసాద్, గోరు దుర్గారావు, కోరుకొండ వీరాజు, కొండ శ్రీను, గంధకారి శ్రీను, గోరు వెంకటేశ్వరరావు, కడియాల గోవిందరాజు, గంధకారి విష్ణు, పిల్లి బాబులు, ఈలి నాని మరియు ఆలయ సేవకులు పాల్గొన్నారు. తమకు సహకరించిన దాతలకు ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
పేట పట్టణం గాంధీనగరం ఇరవై ఏడవ వార్డు వైష్ణవి స్కూల్ కాలువగట్టు వద్ద శ్రీ విజయ దుర్గా దేవి కామాక్షి మహాలక్ష్మి స్వరూపిణి దేవి అమ్మవారు గుడి వద్ద, అలాగే గంతకారి వ్యవస్థాపకులు గంతకారి కిట్టయ్య, శ్రీమతి గోవిందమ్మ గారు, వారి కుమారుడు కిషోరు, అలాగే విష్ణు వారి ఆధ్వర్యంలో కమిటీ వారి సహాయ సహకారములతో భక్తులు ఇచ్చే విరాళములతో ఈ యొక్క ఆలయ నిర్మాణం రంగరంగ వైభవంగా జరిగినది. అలాగే ప్రతి నెల మొదటి శుక్రవారం అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. అలాగే పంతులు గారు, అర్చకులు వారి ఆధ్వర్యంలో, అలాగే ఈ రోజు అమ్మవారికి అన్నదానం జరిపిస్తున్న భక్తులు శ్రీ మేక సూర్యారావు గారు, శ్రీమతి సత్యవతి గారు ఆరు వేల నూట పదహారు రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. అలాగే శ్రీ గంతగారి తాతారావు గారు వారి జ్ఞాపకార్థం వారి భార్య సత్యవతి గారు ఆరు వేల నూట పదహారు రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. అలాగే ప్రతి నెల మొదటి శుక్రవారం జరిగే ఈ యొక్క అమ్మవారి అన్నదానమునకు మీ యొక్క పెళ్లి రోజులు కానీ, మీ పిల్లల పుట్టినరోజులు కానీ, మీ పెద్దల పేరును కానీ మినిమం వెయ్యి రూపాయల నుంచి పైకి విరాళం ఇచ్చినచో ప్రతి నెల జరిగే అన్నదానానికి ఈ యొక్క గుడి వద్ద అన్నదానం జరపబడును. భక్తులు సహాయ సహకారములతో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానితులే. మహత్తరమైన కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా, అలాగే మన శ్రీవారి సేవకులు శ్రీ విజయదుర్గ అమ్మవారి సేవకులు ఆలయ కమిటీ వారు వారి సహాయ సహకారములతో నిర్వహించబడుతున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలుపుతూ శ్రీ విజయ దుర్గా దేవి కామాక్షి మహాలక్ష్మి స్వరూపిణి అమ్మవారి ఆలయ కమిటీ MANDapeta.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.